నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన మహోన్నత వ్యక్తి కొణిజేటి రోశయ్య అని ప్రముఖ న్యాయవాది వేముల హజరత్తయ్య గుప్తా, కార్పొరేటర్ గుడివాడ నరేంద్ర అన్నారు. గురువారం మాజీ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి, మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య 91వ జయంతి వేడుకలు కార్పొరేషన్ సమీపంలోని రోశయ్య విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. చాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షుడు కొనగళ్ల విద్యాధరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వారు హాజరై రోశయ్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో అనేక పదవులను మహోన్నత వ్యక్తిత్వంతో నిర్వహించారని, రెండు తెలుగు రాష్ట్రాలు ఆర్థిక మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఆదర్శవంతమైన రాజకీయ నాయకుడిగా పేరు తెచ్చుకున్నారని అన్నారు. ఆర్థిక మంత్రిగా 16 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే చెందుతుందన్నారు. కొనగళ్ల విద్యాధరరావు మాట్లాడుతూ ఆర్యవైశ్యుల అన్నసత్రాలను, పుణ్యక్షేత్రాలలో దేవాలయాల కమిటీలను ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు చేసిన సేవా తత్పరుడు కొణిజేటి రోశయ్య అని కీర్తించారు. ఆయన్ను స్మరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామని, ఆయన ఆదర్శవంతమైన జీవితం భావితరాలు స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చేగు వెంకటేశ్వరరావు, పువ్వాడ వెంకటేశ్వరరావు, అన్నం రామకృష్ణ, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు గవర్నర్గా అనేక సార్లు అనేక పదవుల్లో రాష్ట్ర మంత్రిగా ఆర్థిక బడ్జెట్ని 16 సార్లు ప్రవేశపెట్టి ఈ రాష్ట్రంలో కాకుండా ఈ దేశంలోనే ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో ఎప్పుడూ క్రెడిబిలిటీతో మంచి ఆర్థికవేత్తగా ఒక్క రూపాయి కూడా అప్పు లేకుండా 16 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత కీర్తిశేషులు కొణిజేటి రోశయ్య గారిది. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని ఈరోజు విజయవాడ మహానగరంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగా ఉన్నటువంటి ఆయన యొక్క విగ్రహం వద్ద గతంలో అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మహోన్నతమైనటువంటి విగ్రహం దగ్గర ఆయన యొక్క 91వ పుట్టినరోజు సందర్భంగా నివాళులు అర్పించడం, ఆ సందర్భంగా గౌరవనీయులు పెద్దలు హజరతే గుప్తా గారు, మా కార్పొరేటర్ నరేంద్ర గారు, వివిధ డివిజన్ల అధ్యక్షులు అన్నం రామకృష్ణ గారు, కుమార్ గారు, అలాగే అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన యొక్క స్మృతిని మేమందరం తలుచుకోవడం జరిగింది. ఏదైనా ఒక నియమ నిబద్ధతతో ఆర్యవైశ్యుల యొక్క అనేక సత్రాలు కానివ్వండి, పుణ్యక్షేత్రాల్లో దేవాలయాల కమిటీలు కానివ్వండి, మరి ఎన్నోటిని ఏర్పాటు చేసి 10 మందికి ఆదర్శంగా ఉండి నిత్యం ఆయన పేరు తలుచుకునే విధంగా అనేకటువంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి. భావితరాలకి అటువంటి వాళ్ళు కొన్ని ఫండమెంటల్స్, నీతి, నిజాయితీ, నిబద్ధత, పార్టీలకు అతీతంగా ఒక ఇచ్చినటువంటి పదవికి ఆ హోదాకి తగ్గట్టుగా నడవరుచుకోవడం అనేది అటువంటి వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. రోశయ్య గారి యొక్క గత స్మృతుల్ని ఎప్పుడూ మరవలేని విధంగా ఆర్యవైశ్యులు అందరం ఆయన యొక్క అడుగుజాడల్లో నడవడానికి కృషి చేస్తామని, అలాగే ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ కీర్తిశేషులు గౌరవనీయులు కొణిజేటి రోశయ్య గారికి విజయవాడ ఆర్యవైశ్య సంఘం తరపున శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అందరూ ఆయన యొక్క అడుగుజాడల్లో నడవాలని, ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిజాయితీకి, నిస్వార్థతకి ప్రతీకగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే కొణిజేటి రోశయ్య గారు. వివాదరహితుడిగా వారికి ఒక ప్రత్యేకమైన బ్రాండ్ ఉంది. అలాగే ఉభయ రాష్ట్రాలకి వారు ముఖ్యమంత్రిగా పనిచేయటం కాకుండా అంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ మరి ఇతర నాయకుల యొక్క ప్రభుత్వాల్లో కానీ ఆర్థిక శాఖకి వారే సరైన నాయకుడని వారిని నియమించడం, ఆయన 18 సార్లు ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం, ఇవన్నీ కూడా మనం చూస్తే సో మనకి అసెంబ్లీలో గౌరవప్రదంగా ప్రతిపక్షాల్లో ఉన్నా సరే, ప్రభుత్వ పక్షంలో ఉన్నా సరే వారి వాచర్య విశేషాలతోటి అందరినీ ఆకట్టుకునేటువంటి వ్యక్తి, ఎక్కడ పరదోషం లేకుండా ప్రభుత్వాన్ని నడిపించినటువంటి వ్యక్తి. ఈరోజు రాజకీయాలు మనం చూస్తూ ఉంటే ఎలా ఉన్నాయో తెలుసు కాబట్టి మనందరం కూడా ముఖ్యంగా వర్తమాన నాయకులు రోశయ్య గారిని ఆదర్శంగా తీసుకొని వారి బాటలో నడిచి ఉత్తమ నాయకులుగా ఎదగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఆయన వ్యక్తిత్వాన్ని మెచ్చుకున్నారు కాబట్టి ఆయన ఒక ప్రభుత్వంలో గవర్నర్గా నియమించబడినా ప్రభుత్వాలు మారినా సరే వారిని కొనసాగించారు అంటే వారు అందరికీ తలలో నాలుకలా ఉండేటువంటి వ్యక్తి. కేవలం స్వార్థం కోసం పనిచేసేటువంటి నాయకులు ఉన్న రోజుల్లో నిస్వార్థంగా పనిచేయటమే కాకుండా ప్రజల కోసమే తన పరిపాలన సాగించినటువంటి వ్యక్తిగా మనం కొనియాడుతూ మరి ఈరోజు వారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ వారికి నివాళులర్పించి పూలమాలలు వేసి స్మరించుకోవడం జరిగింది. వారి పేరుతో కూడా కేక్ అది కట్ చేసి ఇక్కడ వైశ్య ప్రముఖులంతా వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే కేవలం రోశయ్య గారిని ఒక వైశ్యజాతి నాయకుడుగానే కాకుండా ఉభయ రాష్ట్రాలకి ముఖ్యమంత్రిగా చేసినటువంటి నాయకుడిగా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పెద్దలు, గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, మాజీ గవర్నర్గా చేసిన పెద్దలు కొణిజేటి రోశయ్య గారి జయంతి కార్యక్రమం ఈరోజు విజయవాడ ఆర్యవైశ్య సంఘం తరఫున మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణ బయట ఉన్న వారి విగ్రహం దగ్గర వారికి నివాళులర్పించడం జరిగింది. కొణిజేటి రోశయ్య గారు రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తూ ఆయన మంత్రిగా చేసిన, ముఖ్యమంత్రిగా చేసిన, గవర్నర్గా చేసిన ఎక్కడా కూడా చిన్న మచ్చ కూడా పడకుండా ఆయన రాజకీయ జీవితం సాగింది. ఎప్పుడు కూడా వ్యక్తిగత స్వార్థం ఆలోచించకుండా రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల కోసమే ఆలోచించిన మంచి మనిషి. అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టడమే కాకుండా ఏ ఒక్క రోజు కూడా ఏ ప్రభుత్వంలో కూడా అవినీతి అనే మరక అంటకుండా, అలాగే గవర్నర్గా చేసినప్పుడు కూడా ప్రభుత్వాలు మారినా సరే ఆయన్నే కంటిన్యూ చేయడం ఈరోజు రాజకీయ నాయకులకి ఆయన ఒక స్ఫూర్తిదాయకం. ఆ పెద్ద ఆయన్ని ఈరోజు తలుచుకుంటూ ఆయన జయంతి రోజున ఆయన నివాళులు అర్పించి రానున్న రోజుల్లో కూడా ప్రతి రాజకీయ నాయకులు, ఓన్లీ రాజకీయ నాయకులే కాదు, యువత అందరూ కూడా రాజకీయాల్లో ఎంత క్లీన్గా బయటికి రావాలి, ఎంత క్లీన్గా ఉండాలి, నిబద్ధతగా ఉండాలి, ఆయన గురించి తెలుసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి ఆయన జయంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తాను.